బోధనా రుసుము బకాయిలు చెల్లించాలని కోరుతూ రాష్ట్రంలోని ప్రైవేటు డిగ్రీ కళాశాలల యాజమాన్యాలు ఆందోళన బాట పడుతున్నాయి. సోమవారం నుంచి బంద్ ప్రకటిస్తున్నామని Federation of Associations of Telangana Higher Institutions ప్రకటించింది. హైదరాబాద్లో ఏడు వందల అరవై కళాశాల యాజమాన్యాలకు చెందిన ప్రతినిధులు సమావేశమై కీలక నిర్ణయం తీసుకున్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి లోపు కళాశాలలకు బకాయిలు చెల్లించకపోతే సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకు దిగుతామని పిలుపునిచ్చారు. సెప్టెంబర్ పదిహేను నుంచి అన్ని ప్రైవేట్ కాలేజీలు మూతపడతాయని, సమ్మె ఎప్పుడు ముగుస్తుందనేది ప్రభుత్వ నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుందని తెలిపారు.
జనరల్ బాడీ మీటింగ్ లో యునానిమస్ గా ఏం రిజల్యూషన్ తీసుకున్నారంటే, రేపటి నుంచి కళాశాలలు నిరవధికంగా మూసివేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. కళాశాలల్లో అటెండర్ ఉండడు, స్వీపర్ ఉండడు, ఫ్యాకల్టీ ఉండరు, స్టూడెంట్స్ ఉండరు, మేనేజ్మెంట్స్ కూడా ఉండరు, తాళాలే ఉంటాయి. మా మొట్టమొదటి డిమాండ్ సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ లోపల, అంటే నవరాత్రులు స్టార్ట్ అయ్యే లోపల పద్దెనిమిది వందల కోట్ల వరకు బకాయిలు ఉన్నాయి, టోకెన్స్ ఇష్యూ చేసినాయి అని చెప్పేసి మా అందరం కూడా అనుకుంటున్నాము. బకాయిలు ఎంత ఉన్నాయో అంత పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల కోట్ల రూపాయల బకాయిలు ఎంత ఉంటే అంత రిలీజ్ చేయాలి. అది ప్రభుత్వం అది ప్రభుత్వం వన్ ఇయర్ బ్యాక్ టోకెన్స్ ఇచ్చింది. ప్రభుత్వం టోకెన్స్ ఇచ్చినాక కూడా ప్రభుత్వం కనుక డబ్బులు ఇవ్వకపోతే ప్రభుత్వానికి అవమానకరం. కాబట్టి మేము ప్రామిస్ చేసి మీ ట్రెజరీ నుంచి ఎప్పుడైతే టోకెన్స్ ఇష్యూ అయ్యాయో ఆ టోకెన్స్ ఇష్యూ అయిన అమౌంట్ను సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ లోపల ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాము, చేతులు జోడించి. ఇతరత్ర ఏం ఇష్యూస్ ఉన్నా కూడా కళాశాలలు ప్రభుత్వానికి సహకరిస్తాయి. కొంతమంది మేము మంత్రుల గారిని కలిసినప్పుడు పాత బకాయిలకు మాకేం సంబంధం అనేటువంటి ధోరణి ఏదైతే చెప్పారో దానివల్ల కళాశాలలు, విద్యార్థులు, ఫ్యాకల్టీ అందరూ కూడా ఈరోజు చాలా డిమోరలైజ్ అయిపోయారు.
కొన్ని సంవత్సరాలుగా ఇవ్వని ఫీ రీయింబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. రేపు బంద్ తర్వాత ఏదో యూనివర్సిటీలో ఏదో కోర్సుకు పరీక్షలు ఉన్నాయి, మరి అవి ఏం చేద్దామని అంటున్నారు. అందరికీ ఒకటే విన్నపం, రేపటి నుంచి మళ్ళీ మేమందరం సమావేశపరిచి మేమందరం నిర్ణయం తీసుకునే వరకు కళాశాలలు బంద్ పాటిస్తాము. పరీక్షలున్నా, యూనివర్సిటీ ఎగ్జామ్స్ ఉన్నా, ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉన్నా, ఏ రకమైన పరీక్షలున్నా కూడా నిరవధికంగా మీరు తాళాలు వేసుకొని బయట ఉండండి. ఎలాంటి పరీక్షలు జరగవు. కాలేజీ మునిగిపోయే పరిస్థితులు ఆ పరీక్ష రాస్తేంది రాయకుంటేంది. కాబట్టి దయచేసి అందరూ సంఘటితంగా ఉండి ఈ సంఘం తీసుకున్న నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలి.
గత సంవత్సరంకెళ్ళి మేము ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని ఎన్నో రకాల ప్రభుత్వాన్ని మొరపెట్టడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న టెన్త్ క్లాస్ తర్వాత ఉన్న అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఈరోజు ఒక్కతాటిపైకి వచ్చి విన్నపాన్ని తెలియజేస్తూ పదిహేనో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు ప్రభుత్వానికి సమయం ఇస్తున్నాము. చాలా ఇబ్బందులలో ఉన్నాం. లాస్ట్ ఇయర్ దసరాకే స్టాఫ్కు జీతాలు ఇవ్వలేక దసరా పండుగ చక్కగా జరుపుకోకుండా ఉన్నాము. ఈ దసరా వస్తుంది కాబట్టి ఈ దసరా నన్ను జరుపుకునే విధంగా చేయాలని ప్రభుత్వాన్ని వివిధ రకాలుగా కోరడం జరిగింది.